ఇవాళ నేనైతే స్కూల్ నుంచి వచ్చాను. అయితే ఈవినింగ్ స్నాక్స్కి హెల్తీ ఫుడ్ ఏముందా అని ఫ్రిడ్జ్ తీసి చూస్తే నాకు స్వీట్ కార్న్ అవుపడాయి. అయితే ఇప్పుడు నేను వీటిని మేకింగ్ చేస్తున్నాను.
పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు పుట్టింటి నుంచి ఒక్కరూ రాలేదు. ఇప్పుడు ఎందుకు ఆ మలేషియా మామగాడు మన ఇంటికి రాకుండా ఈ పల్లెటూరుకు వస్తున్నాడు? చెప్తా, ఈ పార్లర్ సంగతి తెలుసుకుంటా, అన్ని విషయాలు బయటికి తీస్తా.
ఈ పిందెని మా ఇంటి వరకు దేవాని తీసుకెళ్లేలా చేస్తా. ఛాలెంజ్.
చేశాను. ఇప్పుడైతే మనం వాటర్ 2 మినిట్స్ బాయిల్ చేసుకుందాం.
ఇంటి కోడలి చేత తల పగలగొట్టించావు. రక్తాన్ని అంతటి నా భర్తకి అవమానం జరిగింది.
ఇప్పుడు మనం స్వీట్ కార్న్ రెసిపీ ఎందుకు చేస్తున్నామంటే ఈ బోన్స్ కాను మరి చిన్నపిల్లలు బాగా ఇష్టపడే ఇయే, అందుకని ఈ రెసిపీ నేను ఈవినింగ్ తినాలనుకుంటున్నాను. కావాలంటే మీరు కూడా చేసుకోండి. రెడీ అయ్యేంత వరకు నేను 2 వర్డ్స్ చెప్తాను, ఈ పాటించండి. ఎండ ఇప్పుడు బయట బాగా ఉంది కదా, బయట తిరగకండి, మంచిగా చదువుకోండి. ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ కదా, మంచిగా రాయండి ఎగ్జామ్స్. ఫస్ట్ ర్యాంక్ వస్తే నాకు కామెంట్లో ఫస్ట్ ర్యాంక్ అని పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మదర్స్ని ఇబ్బంది పెట్టద్దు. అయితే 2 మినిట్స్ ఆగమన్నాం కదా, ఇప్పుడైతే మన వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకోవాలి కొంచెం, మన టేస్ట్ కోసం కొంచెం 1 స్పూన్ సాల్ట్.
ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత వచ్చి చూద్దాం. ఇప్పుడైతే స్వీట్ కార్న్ రెడీ అయిందేమో చూద్దాం. Wow, very tasty tasty sweet corn. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటి తీసి చూడండి గాయస్, ఇప్పుడైతే మన స్వీట్ కార్న్ ఉడికిపోయింది. ఇప్పుడు మా నానమ్మని పిలుస్తాను. మా ఇంట్లో అందరు పడుకున్నారు. నానమ్మ, నానమ్మ ఒకసారి ఇటు రావా? ఇప్పుడు నేను స్వీట్ కార్న్ రెడీ చేశాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పు తీసు.
వావ్, భలే చేసావురా, చూస్తేనే తినాలనిపిస్తుంది. సూపర్ గుడ్. ఇంకా హెల్పింగ్ చేయాలి మమ్మీ వాళ్ళకు, ఓకేనా?
ఓకే,
బాగా చేసావు, టేస్ట్ కూడా బాగుంది.
thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Okay, bye.
మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.
బాయ్.